అది కట్ చేస్తే పిల్లలకు పెట్టాం. అలా కట్ ట్రే పెట్టుకుని ట్రేలో కట్ చేస్తాను. లోపల అంటే నేను ఇస్తాను కట్ చేస్తాను. ఇక్కడ సాధన మహిళా మండలి and Bethlehem house of bread orphanage home, children home నిర్వర్తిస్తున్నాము. దాని నిమిత్తం ఇక్కడ మేము ఒక చిన్న రూమ్లో నివాసం ఉంటున్నాం. సోషల్ సర్వీస్ నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నిర్వర్తిస్తున్నాను. అనేక ప్రాంతాల్లో ఒక యాభై గ్రామాలు పైబడి నేను తిరిగాను. ట్రైబల్ ఏరియాస్, తర్వాత ఇతరత్ర ప్రాంతాల్లో తిరిగామండి. అన్ఎక్స్పెక్టెడ్గా కాలిపోయిన ప్రదేశాలు మరియు వర్షాల వలన మునిగిపోయిన ప్రాంతాలు, అవే కాకుండా కుష్ఠరోగులు, అలాగే చిన్నపిల్లలు ఎవరికైనా విపత్తులు జరిగిన కుటుంబాల్లోనూ, అలాగే హిజ్రాల మధ్య కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. అయితే ఈ పురుషోత్తపట్నం వచ్చినాక గ్రామంలో ఉన్న వృద్ధులందరినీ కూడా ఒక చోటకి చేర్చి వారికి ఆహారం అందించడం, మందులు అందించడం, తర్వాత వారికి వస్త్రాలు ఇవ్వడం, వారిని రెగ్యులర్గా వారిని కాంటాక్ట్లో ఉండడం నేను చేస్తూ ఉన్నాను. దాంతోపాటుగా దానికి సంబంధించే ఇక్కడ వృద్ధాశ్రమం మేము నిర్మించాం. చిన్న చిన్న గదులు ఇక్కడ మేము కట్టాము. ఆ గదుల్లో ఒక గదికి వచ్చే నలుగురు వృద్ధులు నివాసం ఉండేలాగా బెడ్లు ఏర్పాటు చేసాం. దానిలో ఉండేవారు నిన్న మొన్న సంక్రాంతి సెలవులకి వాళ్ళు వెళ్ళారు. అలాగే పిల్లలు ఒక నలభై మందిని పేరెంట్స్ పూర్ పీపుల్ని కొంచెం చేర్చుకుని వాళ్ళు ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళేలాగా గండి నుండి, తర్వాత మన ఇతర ప్రాంతాల నుంచి కొత్తపేట నుండి కొంతమందిని చేర్చుకున్నాం. బయట గ్రామాల నుంచి కూడా కొంతమందిని చేర్చుకున్నామండి. ఈ చిన్నపిల్లల్ని పెంచడం అనేది నేను రాజమండ్రిలో రెండు వేల ఐదు నుండి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు ముగ్గురు పిల్లలు. మరి మిగిలిన పిల్లలు మాత్రం ఇంకా ఎదుగుతూ ఉన్నారు, చదువుతూ ఉన్నారు. కాబట్టి వారిని సంరక్షించడం అనేది నా బాధ్యతగా భావించాను. మీ అందరి సపోర్టు నాకు ఉండడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. మరి ముఖ్యంగా నా వెనకుండి నా కుటుంబం నన్ను ఎంతో ప్రోత్సహిస్తూ ఉంది. నా కుమార్తె, కుమారుడు, నా భర్త గారు, మరి ముఖ్యంగా అందరికంటే గొప్ప దేవుడు. దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని, ఈ యొక్క పనిని కూడా నిర్వర్తించడానికి తగిన ఆయుష్ని, శక్తిని ఇస్తున్నారు. ఆయన ఇచ్చిన ఈ యొక్క పనిని కొనసాగించడానికి మరి ఎప్పుడూ నేను సిద్ధంగానే ఉన్నాను. ఇంకా ఇది బాగా వృద్ధి చేయాలని దీని మీద మంచిగా ఎక్కడ మళ్ళీ దీనిలో మళ్ళీ కుట్టు మిషన్ సెంటర్లు పెడతా ఉన్నాను. ఏ గ్రామానికి ఆ గ్రామం టీచర్ని వేసి ఒక నలభై మంది స్టూడెంట్స్తో కుట్టు సెంటర్లు పెడుతున్నాం. మళ్ళీ నూతనంగా మూడు సెంటర్లు, ఒకటి రాపాక, రెండవది ఈతలపాడు, మూడవదిగా రామచంద్రపురం నేను స్టార్ట్ చేయబోతున్నాను. త్వరలో ఈ సంక్రాంతి అయిన వెంటనే మూడు సెంటర్లు కూడా ప్రారంభమవుతాయి. అలా ప్రతి గ్రామంలో ఉన్న పేద ప్రజలకి ఏదో రూపంలో సహకారిగా ఉండాలని ఈ పనిని దేవుడు నాకు ఇచ్చారని నమ్ముతూ
సేవా కార్యక్రమాలన్నీ నా భార్య చేస్తుంటే అందుకు పూర్తిగా సహాయ సహకారాలు అన్నీ నేను చేయడం జరుగుతుంది. నేను రంగంపేటలో పనిచేస్తాను. సో
ఇలా తీసేసి పెడతాను, తొందర తొందరగా అయిపోతాయి. భార్య వస్తున్నాడో లేదో
అమ్మ తమ్ముడికి తమ్ముడికి ఫోన్ చేయి.
వచ్చేస్తున్నాడు.
వచ్చేస్తున్నాడా? సరే, ఇక్కడ పేర్లు కొంచెం చదువుతాను చూడండి.
సార్ ఉన్నాను సార్.
గట్టి ప్రసాద్ గారు పైన, కొల్లి రాజు గారు ఉన్నారు
సార్.
అసలు కూడా శివప్రసాద్ గారు ఉన్నారు, దారా జీవన్ బాబు ఉన్నారు, సుంకర సతీష్ గారు, వినయ్ మెరిపే రమేష్ గారు, నల్లి పెద్ద గారు. ఇంకెవరు నేను చదవని ఏమైనా పేర్లు ఉంటే చెప్పండి.